Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో మృదువుగా చాలా టేస్టీగా ఉండేటువంటి రవ్వ లడ్లని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం అప్పుడప్పుడు రవ్వ లడ్లని తయారు చేసేటప్పుడు అవి కాస్త గట్టిగా వస్తుంటాయి. అలా కాకుండా మృదువుగా రావడం కోసం మనం ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లోకి ముప్పావు కప్పు పంచదార అలాగే రెండు యాలకులను వేసుకుని ఫైన్ పౌడర్గా తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని కరిగించుకోవాలి. ఇందులోనే మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ ఏదైనా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కాజు, బాదం, పిస్తా అలాగే కొన్ని ఎండు ద్రాక్షల్ని తీసుకుంటున్నాను. వీటిని సన్నగా చాప్ చేసుకుని ఇందులోకి వేసుకుని దోరగా ఫ్రై చేయాలి. మనం ఎప్పుడైనా రవ్వ లడ్లని తయారు చేసేటప్పుడు అవి ఒక్కొక్కసారి గట్టిగా వస్తుంటాయి. చల్లారాక కూడా గట్టిగా రాకుండా అలాగే మృదువుగా ఉండడం కోసం ఇక్కడ నేను పాలను యూజ్ చేస్తున్నాను. పాలను కనుక యూజ్ చేసి రవ్వ లడ్లను తయారు చేస్తే చాలా మృదువుగా వస్తాయి. ఇక్కడ మనం వేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా రోస్ట్ అయ్యాయి కదా. వీటిని పక్కకు తీసుకొని అదే నెయ్యిలోకి ఒక కప్పు రవ్వను యాడ్ చేసుకోండి. మనం హల్వా అలాంటివి తయారు చేస్తుంటాం కదా, ఉప్మా రవ్వ, ఆ రవ్వను తీసుకోవాలి. దీనిని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం తర్వాత కూడా రవ్వని ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ముందుగా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ రవ్వ లడ్లు మరింత రుచికరంగా రావడం కోసం ఇందులోకి డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ ఒక అరకప్పు యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఈ పౌడర్ కనుక లేకపోతే పచ్చి కొబ్బరిని కూడా తురుముకొని ఇందులోకి వేసుకోవచ్చు. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పాలు తీసుకోవాలి. పాలని ఒకటిన్నర కప్పులు బాగా వేడి చేసి ఇందులోకి పోసుకోవాలి. ఈ రవ్వలో పాలని వేసుకుని రవ్వ లడ్లను తయారు చేయడం వలన చాలా మృదువుగా వస్తాయి. అలాగే దీన్ని ఫైవ్ డేస్ దాకా స్టోర్ చేసుకుని తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు అలాగే నాననివ్వాలి. ఇలా నానడం వలన రవ్వ అనేది పాలు బాగా పీల్చేసుకొని చాలా గట్టిగా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. మనం ముందుగా పాలలో నానబెట్టుకున్నటువంటి ఈ రవ్వ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకుని లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం పాలలో నానబెట్టడం వలన ఇది కాస్త ముద్దగా తయారవుతుంది. దీన్ని బాగా కలుపుకుంటూ ఫ్రై చేస్తూ రవ్వలాగా తయారు చేసుకోవాలి. ఇలా రవ్వలాగా పొడి పొడిగా తయారైన తర్వాత ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని దీన్ని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు బౌల్లోకి తీసుకోండి.
ఇలా బౌల్లోకి తీసుకున్నటువంటి ఈ రవ్వ మిశ్రమం ఒక ఐదు నిమిషాల పాటు బాగా చల్లారనివ్వాలి. మనం వేడిగా ఉన్నప్పుడు పంచదార కనుక వేసినట్లయితే చాలా ముద్దగా తయారైపోతుంది. కాబట్టి కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు అలాగే వదిలేయాలి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసుకున్నట్లయితే ఇది బాగా చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పంచదార యాలకులు ఉన్నాయి కదా, ఆ పొడిని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి వేసుకుని ఈ పంచదార పొడి రవ్వ అంతా కూడా బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని మనం లడ్డూల్లాగా తయారు చేసుకోవాలి. మీకు ఈ మిశ్రమం కాస్త గట్టిగా అనిపించినట్లయితే కాచినటువంటి పాలు ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా మృదువుగా వస్తాయి. ఇదే విధంగా అన్ని రవ్వ లడ్లను కూడా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో మృదువుగా చాలా టేస్టీగా ఎక్కువ రోజులు నిల్వ చేసుకునేటువంటి రవ్వ లడ్లు మనకి రెడీ అయినట్లే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.